ప్రహ్లాదుడు చిన్నతనం నుంచి విష్ణు భక్తుడు. గురుకులంలో రాక్షస గురువులు ఆయనకు హిరణ్యకశిపుని మహిమను బోధించే ప్రయత్నం చేసినా ప్రహ్లాదుడు మాత్రం తన సహచరులకు కూడా విష్ణు భక్తిని తెలియచేస్తూ ఉండేవాడు. ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదలకుండా ఉండటాన్ని చూసి హిరణ్యకశిపుడు భయంకరంగా కోపం పెంచుకున్నాడు. అతను తన కుమారుణ్ణి హింసించేందుకు అనేక మార్గాలు ప్రయత్నించాడు. కొండ మీద నుంచి తోసివేయడం, కానీ విష్ణువు రక్షించాడు. విషసర్పాలతో గదిలో బంధించడం, కానీ సర్పాలు ఏమీ హాని చేయలేదు. ఖాళీ గర్భంలో పడేయడం, కానీ ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడ్డాడు. అగ్నిలో హోలికతో కలిపి వేయించడం, హోలిక కాలిపోయింది, కానీ ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. రాక్షసులతో చంపించడానికి ప్రయత్నించడం, ఆయుధాలు ప్రహ్లాదునికి ఏమీ చేయలేదు. ఈ శిక్షలు వృధా కావడంతో చివరకు హిరణ్యకశిపుడు స్వయంగా అతన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. Thank you watching.